వచ్చేసారా నా కష్టాల్ని చూడ్డానికి? యాక్చువల్లీ ఇవి కష్టాలు కాదండి, కష్టంగా ఉండే ఇష్టాలు. ఈ కష్టాలు ఇష్టాలు మీకు అర్థం అవ్వాలంటే కష్టమే, కానీ నా వీడియో చూడడానికి ఇష్టంగా వచ్చారుగా, లైక్ చేసేయండి. సో మీరు లైక్ చేసేస్తే వీడియో స్టార్ట్ చేసేద్దాం. చేసేసారుగా లైక్. సో ఏంటంటే పొద్దు పొద్దున్నే 3ంటికి అలారం వచ్చింది, కానీ దానికన్నా ముందే లేచి కూర్చున్నా. ఏంటబ్బా అంత డెడికేషన్ అంటారా? డెడికేషనే కానీ దాంతోపాటు ఏంటంటే మా గ్రౌండ్లో పెట్టిన లైట్ అన్నమాట. అది గ్రౌండ్లో పెట్టారో మా రూమ్లో పెట్టారో అర్థం కాదు. మీకు ఫుల్ నిద్ర వచ్చేటప్పుడు మీ మొహం మీద ఎవరైనా ఫ్లాష్ లైట్ వేస్తే ఎలా ఉండదు చెప్పండి? మాకు డైలీ అలానే ఉండుద్దండి బాబు, అసలు నిద్ర పట్టి చావదు. సో ఎలాగో లేచాను కదా అని చెప్పి సగం తెరుచుకున్న కళ్ళతో అటు ఇటు తాగుబోతుల కన్నా దారుణంగా తూలుతూ వెళ్ళి బ్రష్ చేసుకున్నా. ఆ నిద్రమత్తులో ఆ బ్రష్ కూడా నాదా కాదా అని డౌట్లోనే ఉంటాను నేను ఇంకా. అలా బ్రష్ చేసి వచ్చేసిన తర్వాత తహజ్జుద్ ప్రేయర్ అయితే చేసుకుంటా, అదే అండి నమాజ్. అక్కడ గ్రౌండ్లో ఒక అమ్మాయి కనిపిస్తుంది చూడండి. సో మేమందరం కలిసి అక్కడ గ్యాదర్ అవుతాం అన్నమాట. మేమందరం కలిసి సెహరీ చేసుకుంటాం. అందరు వచ్చేసిన తర్వాత వెళ్ళి తింటామన్నమాట. మనకి కడుపులో నొప్పి వచ్చినా వేడి చేసినా ఏమైనా సరే ముక్క లేకపోతే అసలు ముద్ద దిగదు. అందుకని చెప్పేసి నైటే నేను ఎఫ్సీలో బిర్యానీ కొనేసుకున్నా, పొద్దు పొద్దునే తినేయొచ్చు ఏం చక్క అని చెప్పేసి. నా అదృష్టం బాగుండి బాగానే ఉంది అది. సెహరీ అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ప్రే చేసుకుంటా అన్నమాట. ఇందాకేగా చేసావంటే అది వేరే ఇది వేరేలేండి. అలా దాని తర్వాత నిద్రపోదామని చెప్పేసి ట్రై చేశా, కానీ నిద్ర రాలేదు. అదే టైంలో మా కెమిస్ట్రీ మ్యామ్ గుర్తొచ్చారనమాట. ఆవిడ మీద భయంతో లేచి కూర్చొని మ్యాథ్స్ చేసుకున్నా. కెమిస్ట్రీ మీద భయంతో మ్యాథ్స్ చేయడం ఏంటబ్బా అంటే అదంతేలేండి, అంటే పొద్దు పొద్దున్నే మ్యాథ్స్ తప్ప ఇంకేం చేయాలనిపించదు. అలా మెల్లమెల్లగా సూర్యుడు బయటకు వచ్చేసాడనమాట. బయటకు వచ్చి సైట్ కొట్టడం స్టార్ట్ చేశాడు. అదేనండి లైట్. నిద్రపోదామని చెప్పేసి చాలాసేపు ట్రై చేశాను అనమాట, కానీ నిద్ర పట్టలేదు. అదే టైంలో నా బ్రెయిన్లో కొన్ని థాట్స్ అయితే జనరేట్ అయినాయి. ఆ థాట్స్ అన్నీ నేను లేచిన తర్వాత ఒక పేపర్ మీద రాసుకున్నాను. రాసుకున్నప్పుడు నాకు ఒక కవితలాగా ఫామ్ అయిందనమాట. సో ఆ కవిత నేను ఈ వీడియోలో ఎండింగ్లో చెప్పాను, వినండి, చాలా బాగుండుద్ది. ఎలా ఉందో చెప్పండి విని. వినమన్నా కదా అని చెప్పేసి వీడియో మొత్తం స్కిప్ చేసి లాస్ట్కి వెళ్ళిపోకండి, మొత్తం అంతా వీడియో చూసుకుంటూ వెళ్ళండి. సర్లేను కానీ ఇంతకీ మీరు నా వీడియో కింద ఏమైనా కామెంట్ చేశారా ఇప్పుడు దాకా? చేయకపోతే చేసేయండి, ఏదన్నా రిప్లై ఇస్తాను మీకు. అలా దాని తర్వాత అతి కష్టం మీద లేచి కాలేజ్కి వెళ్ళాను అనమాట. తప్పదుగా మరి వెళ్ళాలి కదా. సో అక్కడ కాలేజ్లో ఇద్దరు జాతిరత్నాలు అయితే కనిపించారు చూడండి. ఆవిడ గారి బర్త్డే అనమాట. ముందు సెల్ఫీ తీస్తుంది కదా, సో వెనకాల ఎవరు దూరిపోయింది, నేను ఫోటోలో వస్తా అనేసి. కాలేజ్ నుంచి రూమ్కి రాగానే మా ఫ్రెండ్ కాల్ చేసిందనమాట, తన బెడ్ కింద చిన్ని చిన్ని పిల్లి పిల్లలు ఉన్నాయని చెప్పేసి. అసలే మనకి పిల్లి పిల్లలు అంటే చాలా ఇష్టం, సో అందుకని చెప్పేసి వాటి కోసం మిల్క్ ప్యాకెట్ కొనుక్కొని వెళ్ళిపోయాను నేను. యాక్చువల్లీ చాలాసేపు వెయిట్ చేశాను అనమాట, ఆ పిల్లి పిల్లల మమ్మీ వచ్చుద్దేమో అని చెప్పేసి, కానీ రాలేదు. వస్తే ఎక్కడన్నా కొరికేసుద్దేమో అని చెప్పేసి భయపడుతూ పాల ప్యాకెట్ని చించి ఒక డబ్బాలో వేసి పెట్టాను అనమాట.
చాలాసేపు చూసా తాగుతాయేమో అని చెప్పేసి, కానీ తాగలేదు. మేబీ వాటికి బూస్టో కాంప్లానో కలిపి ఇయ్యాలేమో. చాలా చిన్నగా ఉన్నాయి కదా పిల్లి పిల్లలు. యాక్చువల్లీ నేను చూస్తున్నా అని చెప్పేసి తాగట్లేదేమో అని చెప్పేసి తర్వాత నేను చూడడం ఆపేసా. మేబీ తాగుంటే నేను చూడలే ఇంకా. సో ఈ పిల్లి కూడా పక్కన పెడితే ఫైనల్గా ఇఫ్తార్ టైం అయిపోయిందనమాట. సో దానికోసం నేను పాలతో కొన్ని ఎక్స్పెరిమెంట్లు అయితే చేస్తున్నా ఇక్కడ చూడండి. నిజం చెప్పాలంటే ఈ ఎక్స్పెరిమెంట్ అయితే ఫెయిల్ అవ్వలేదు, సక్సెస్ అయింది. చాలా బాగుంది దీని టేస్ట్. ఇఫ్తార్ అనగానే మనకు ముందు గుర్తొచ్చేవి ఫుడ్ ఐటమ్స్. సో ఒక దాంతో మనం సరిపెట్టుకుంటామా? లేదు కదా. సో ఒక్కొక్కళ్ళు ఒక్కో ఫుడ్ ఐటమ్ చేశారనమాట. సో మా రూమ్మేట్ అయితే శనగల్ని బాయిల్ చేసి పెట్టింది. అండ్ ఆల్సో దాని తర్వాత బింగోస్ అవన్నీ వేసి ఏదో చేసింది. దీని పేరైతే నాకు తెలీదు, కానీ మొత్తానికి అయితే ఇది ఇన్స్టా రీల్స్ మహిమ అన్నమాట. అది కూడా సరిపోదు అన్నట్టు నిమ్మకాయల్ని పిండి దానిలో మా రక్తాన్ని చిందించి నిమ్మకాయ రసం అయితే చేసాము. ఎంత కష్టపడి చేసిన తర్వాత తాగుతూ ఉంటే ఒక్కో సిప్ ఎంత టేస్టీగా అనిపించుద్ది కదా. సో ఇలా ఫ్రెండ్స్ అందరం ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకొని సర్కిల్లో కూర్చొని ఒక్కొక్కళ్ళు షేర్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తింటామన్నమాట. అంత తినిన తర్వాత అదంతా అరగాలి కదా, అందుకని చెప్పేసి కొంచెం అలా వెళ్ళొద్దాం మెస్ దాకా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఈ మధ్య అందరూ కే డ్రామాస్కి ఎడిక్ట్ అవుతూ ఉంటే మా ఫ్రెండ్ మాత్రం పాకిస్తానీ డ్రామాకి ఎడిక్ట్ అయిందనమాట. సో ఏదో తేరే బిన్ సీరియల్ అంట, అందులో హీరోది స్టైల్ బాగుండుద్దంట, తనది సిగ్నేచర్ స్టెప్ చేద్దామని చెప్పేసి చెప్పింది. సర్లే అని చెప్పేసి వీడియో రికార్డ్ చేసుకున్నాం. యాక్చువల్లీ ముందు నేర్పించింది అనమాట అందరికీ స్టెప్ ఎలా చేయాలి అని చెప్పేసి. దాని తర్వాత ఇలా చేసాం చూడండి మీరే. సో అవన్నీ వేషాలు వేసిన తర్వాత మెస్కెళ్ళి తినేసి వచ్చి అందరం కలిసి ప్రే చేసుకున్నాం అనమాట. అందరం కలిసి ప్రే చేసుకుంటూ ఉంటే ఎంత బాగుండుద్దో ఆ ఫీలింగ్ అసలు. మధ్య మధ్యలో మాట్లాడుకోవడాలు చాలా బాగుంటాయి. దాని తర్వాత నిద్రపోదామని చూసా, కానీ తెలిసిందే కదా, చెప్పా కదా గ్రౌండ్లో పెట్టిన లైట్ మా రూమ్లో పెట్టినట్టుందని చెప్పేసి. ఓ ఏంటి వెళ్ళిపోతున్నారా? ఆగండి, నా కవిత విని వెళ్ళండి.
RAMZAN నెల రాగానే తుడిచిన ఇల్లు మళ్ళీ మళ్ళీ తుడిచే అమ్మ. కానీ ఇప్పుడు నా హాస్టల్ రూమ్లో ఎక్కడి బూజు అక్కడే. సెహరీలో నాకు ఇష్టమైంది లేకపోతే అలిగే నేను ఇప్పుడు ఇక్కడ ఏముంటే అదే తింటున్నా. పైగా పచ్చడి ముట్టని నేను పచ్చడితో సరిపెట్టుకుంటున్నా. <laughs> ఎంత మారిపోయానో కదా. ఇంట్లో సెహరీకి మనల్ని లేపే ఫ్యామిలీ మెంబర్స్, కానీ ఇప్పుడు మరి అలారంల మీద అలారంలు స్నూజ్ చేసుకుంటూ లెగాల్సి వస్తుంది. ఇఫ్తారీలో మనకు ఏం కావాలో అన్నీ తెచ్చే నాన్న, కానీ ఇప్పుడు మనకి మనమే నాన్న. మనకు కావాల్సినవి అన్నీ మనమే తెచ్చుకోవాలి. జీవితంలో ఎదగాలనుకున్నా కానీ ఇల్లు మిస్ అవుతూ కవితలు రాసేంతవరకు చేరుకుంటా అనుకోలేదు. ఏది ఏమైనా సరే అన్నీ మన మంచికే.
గాయస్ ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసేయండి. Bye bye, thank you for watching.